వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఖురాన్, ఓకే, బైబుల్ లాగా.
చదివారా అన్ని?
ఏం చదవాలా నాకేం తెలియదు అంటే ఊరు- నేను చెప్తున్నా ఫ్లోగా.
Hmm.
లేకపోతే డిక్షనరీ అనుకోండి, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో అనుకోండి, చదువుతానికి తెలుసుకోవడానికి చాలా ఉంటాయి.
హ్మ్. అవునా?
Got it?
అవును.
సింపుల్. సో కాబట్టి ఎలా జడ్జ్ చేస్తారు నన్ను?
ఉమ్, ఉమ్,
నేను జడ్జెస్ దగ్గర అదే అన్నా, you cannot judge. ఒక జీవితకాలం పడుతుంది ఒక మనిషి గురించి తెలుసుకోవాలంటే.
ఉమ్,
రేపు మీరు మ్యారేజ్ చేసుకున్నాక మీ వైఫ్ గురించి మీకు పూర్తి తెలుసు అనుకుంటే అవివేకం ఎవరికైనా.
ఉమ్.
అవునా?
ఇప్పుడు బయట మాట్లాడడానికి బాగానే ఉంటున్నాయి, నేను అదే చెప్తున్నా, ఇది ఒక గేమ్ షో.
ఉమ్.
ఇప్పుడు నిన్ను ఒకడు జడ్జ్ చేయకుండా నీకు ఓటు ఎలాగ వేస్తాడు?
నన్ను తెలుసుకుని వచ్చేయమన్నా. ఒపీనియన్ వేరు, జడ్జ్ చేయటం వేరు.
ఉమ్, ఉమ్,
ఒపీనియన్స్ మారుతుంటాయి, సిచ్యువేషన్ కండిషన్ తగ్గట్టు, ఒక పరిస్థితులు తగ్గట్టు, ఒక రోజు తగ్గట్టు ఒపీనియన్ మారుతుంది. ఎప్పుడైనా సరే ఏ మనిషి చేయాల్సింది ఏంటంటే ఎదురు మనిషిని జడ్జి చేయొద్దు, ఒపీనియన్ క్రియేట్ చేసుకోండి, ఒక అభిప్రాయం.
ఉమ్, Hmm. Hmm. ఉమ్,
తీర్మానం చేయొద్దు ఈ మనిషి ఇంతే అని.
Hmm.
మనం ఎలా తీర్మానం చేయగలం? అదే చెప్తా కదా, ఎవరు మనం జడ్జ్ చేయలేము.
అంటే ఆ.
నన్ను నాలాగా చూసినప్పుడు ఆటోమేటిక్గా ఓటేస్తారు శివ.
అవునవును.
నన్ను నాలాగా నేను సి ఒక మాట ఇప్పుడు ఈ పాయింట్కి వచ్చినప్పుడు నేను చెప్తా.
Hmm.
ఫస్ట్ ఆ టాస్క్లో టాస్క్ వెళ్దామా డైరెక్ట్ పాయింట్?
Hmm. అవును, అవును.
ఫస్ట్ ప్లేస్కి నేను ఎందుకు డిజర్వ్ చేస్తాను అన్నప్పుడు ఆ రోజు నేను ఈ పాయింట్స్ పెట్టాలనుకోలేదు, ఎందుకంటే నాకు ఎంపతి సింపతి చూపించిన టాస్క్ నేను ఆ పొజిషన్కి వెళ్ళాలనుకోండి. బట్ నీకు చాలా కన్స్ట్రక్టివ్గా చెప్తా.
Hmm.
ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్, చాలా మెజారిటీ ఆఫ్ పీపుల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు.
Hmm. ఉమ్. ఆ టాపిక్ కూడా మాట్లాడతాం.
ఆ టాపిక్ కూడా చెప్తా.
చెప్పు, మాట్లాడు.
వచ్చినప్పుడు ఒక వాళ్ళ లైఫ్లో ఏదో సాధించి అచీవ్ చేసి వచ్చారు.
ఉమ్,
నేను అసలు జనం ముందుకి అసలు రానే రావట్లా, ఫోటోలు దిగట్లా, ఫంక్షన్స్కి వెళ్ళట్లా.
Hmm.
ఒకటే అర ఫంక్షన్కి వెళ్ళినా కూడా నా ఫేస్ చూపించడం ఇష్టపడట్లా.
ఉమ్,
Ninety nine percent mostly I'm not into public, hundred percent చెప్పను.
Hmm.
అలాంటి నేను ఒక ఒక నాలుగు గోడల మధ్యలో ఒక షెల్లో ఉన్న మనిషిని, బందిఖానాలో ఉన్న మనిషిని గివ్ అప్ అనే స్టేజ్ నుంచి కాదు రైజ్ అప్ ఓకే అనే పొజిషన్కి వచ్చి నేను బయటకు వచ్చి ఒక స్టూడియోలో జనం మధ్యలోకి వచ్చి నేను నిలబడుతున్నాను, ఇన్ని కెమెరాల మధ్యలో ఇంతమంది మనిషి మధ్యలో నిలబడుతున్నానంటే that is the biggest challenge for me.
ఉమ్, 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 Hmm. Hmm. Hmm.
I was very nervous ఫ్రాంక్గా.
Hmm. ఇంట్రోవర్టా?
I'm very balanced person.
Okay.
Intro and extro రెండు కనబడతాయి నాలో personalities.
Um, um,
Okay, emotions and motions నాకు దగ్గర చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాకేం లూజ్ మోషన్స్ లేవు, లేకపోతే కాన్స్టిపేషన్ లేదు.
ఉమ్,
అలాగే నా ఎక్స్ప్రెషన్స్, నా బాడీ లాంగ్వేజ్, నా పర్సనాలిటీ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
ఉమ్, Hmm.
అది చెప్పట్లా. సో నేను అక్కడికి వచ్చి నిలబట్టే నాకు బిగ్గెస్ట్ ఛాలెంజ్, అచీవ్మెంట్.
Hmm.
అంటే అది మీకు మీరు ఎక్స్పీరియన్స్ చేయకపోవచ్చు, ఎందుకంటే మీ లైఫ్ మీ ఒక రకంగా ఉంటుంది కదా, నా లైఫ్ అది.
Hmm. ఉమ్, ఉమ్,
ఓకే, అక్కడికి వచ్చి నుంచి నా బిగ్గెస్ట్ ఛాలెంజ్.
Hmm.
నేను చాలా నర్వస్గా ఉన్నా. బయట టెంపరేచర్, లోపల టెంపరేచర్ చాలా తేడాగా ఉంది.
ఉమ్, Hmm.
వెయిట్ నేను వెయిటింగ్ హాల్లో ఉన్నది ఇది అంతా. ఈ హుడీ వేసుకుని మాస్క్ క్యారీ చేయడం అంటే మాటల విషయం కాదు.
అవును.
ఈ నార్మల్ మాస్క్ వేసుకున్న తర్వాత ఈ మాస్క్ క్యారీ చేయమన్నారు. It was very suffocate, ఉడికిపోతున్నా లోపల నేను.
Hmm.
వచ్చి లోపలికి వచ్చిన తర్వాత I was very nervous.
Hmm.
వాళ్ళు నన్ను క్వశ్చన్స్ అడిగారు and I really respect judges, ఎందుకంటే నాలో నేను నిజంగా ఫేక్ పర్సన్నా లేకపోతే కరెక్ట్ పర్సన్నా, they want to test my personality. నాలో ఉన్న బెస్ట్ అసలు నేనేంటి, what is my potentiality pull out చేయడం కోసం ట్రై చేశారు.
Hmm.
జస్ట్ లైక్ మీ, నేను కూడా కాలేజ్లో క్రికెట్ ఛాంపియన్గా ఉన్నప్పుడు లేదా క్రికెట్ లీడర్ కెప్టెన్గా ఉన్నప్పుడు నాకు బెస్ట్ టీం కావాలి అనుకున్నప్పుడు ఎవరిలో స్ట్రెంగ్స్ ఏంటో తెలుసుకుంటా కదా, వాళ్ళు అదే చేశారు.
Hmm. ఉమ్, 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 అవును. ఉమ్,
సో ఈ ప్రాసెస్లో ఎవరైతే మనం ట్రై చేశారో ఇది నా అచీవ్మెంట్ ఫస్ట్.
ఉమ్, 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 ఉమ్,
రెండు, నా నిజాయితీ. నాకు అక్కడ చాయిస్ ఆప్షన్ ఉంది.
Hmm.
ఇప్పుడు కోపం నా నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్పా.
హ్మ్.
అంటే పెరిగిన వాతావరణం, నా బాల్యం అంతా కూడా అలా ఉంది కాబట్టి సమాజం ఇది చెప్పా కదా, కొంచెం నాకు ఈ పేట్రియట్ భావాలు, సమాజం, సొసైటీ అన్ని కన్సర్న్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ కూడా మీకు డీటెయిల్ కాబట్టి మీకు లెంత్ అవుతుంది చెప్పేస్తా, బట్ అది కూడా మాట్లాడుకుందాం.
హ్మ్. వాళ్ళు మాట్లాడు హ్మ్.
సో అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషిని నేను, కోపం సహజంగానే ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా రీసెంట్గా చేంజ్ చేసుకున్నారా రీసెంట్ పాస్ట్లో అని అడిగారు.
హ్మ్. అవును. మీ వైఫ్ మీద చే
నో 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 అది అసలు మీకు టెలికాస్ట్ అవ్వాలా.
ఆ!
రీసెంట్ పాస్ట్లో ఎవరైనా రీసెంట్గా ఎవరు మీరు చేంజ్ చేసుకున్నారంటే నాకు గుర్తులేదండి, ఈ మధ్యకాలంలో ఎవరు చేంజ్ చేసుకోవట్లే, చేతులు వెనక కట్టుకుని ఉంచుంటున్నానని చెప్పాను.
హ్మ్.
ఓకే, కోపం వస్తే ఏం చేస్తారు? కోపం రివీల్ చేస్తా, ఫేక్గా ఉండదు కదా, కోపం వస్తే కోపం రివీల్ చేస్తా.
హ్మ్. అవును.
దాని తర్వాత ఓకే ఎవరు మీరు చేయి చేసుకున్నారు, కోపం వస్తే కొడతారా అంటే కొడతా.
హ్మ్.
ఏ కాంటెక్స్ట్లో కొడతా, కోపం యొక్క సివియారిటీ ఎంత, ఇంటెన్సిటీ ఎంత అడిగితే నేను కరెక్ట్గా రైట్ క్వశ్చనింగ్ పెట్టుంటే నేను చెప్పేవాడిని.
హ్మ్.
సరే టైం ఫ్రేమో లేకపోతే వాళ్ళకి ఆ టైంలో స్పాంటేనిటీగా ఆలోచన వచ్చిందో వాళ్ళు ఆ క్వశ్చన్ చేస్తారు. తర్వాత ఎప్పుడైనా మీ వైఫ్ మీద చేయి చేసుకున్నారా, చేయి చేసుకున్నారా ఎప్పుడన్నా, చేయెత్తారా, సంథింగ్ లైక్ that అడిగారు కదా.
ఆ! చేతరు. హ్మ్.
ఇప్పుడు నాకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి శివ, మీరు ఆలోచించండి.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు నేను శుద్ధపూసని, శ్రీరామచంద్రుడిని, నేను చేయి చేసుకోవాలా, అబ్బో నేను మన్మధుడిని అని చెప్పి ఏదో పోర్ట్రే చేసి బ్లఫ్ చేసి షోలో ఆపర్చునిటీ తీసుకొని లైఫ్లో కెరియర్లో సక్సీడ్ అవునా, లేకపోతే నిజాయితీగా ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను ఆ షోకి వెళ్ళేది నేనేమన్నా లాస్ట్ త్రీ సీజన్స్ నాకు ఎందుకు నచ్చలేదంటే ఈ sympathy cards, victim cards, okay community cards, language, ప్రాంతం, ఇలాంటి కార్డ్స్ ఆడి
హ్మ్. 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 హ్మ్.
తెలుసు కదా ఏం చేశారు.
హ్మ్. హ్మ్.
సో దాన్ని పడుకోబెట్టి నాకు ఇష్టం లేదు. ఈసారి నాకు నాలాగా అదే చెప్తున్నా కదా, సామాన్యుడు కాదు ఈసారి వచ్చేవాడు అసామాన్యుడు, కామన్ మ్యాన్గానే వెళ్తా.
హ్మ్. హ్మ్.
షో అయిపోయేటప్పటికి come on man, what a journey, ఇది కదరా కంటెస్టెంట్ అన్నట్టు ఉండాలని నేను నేను ఆ కమిట్మెంట్ ఉన్నవాడిని.
హ్మ్.
నేను నిజాయితీగా మాట్లాడతా, నిజాయితీగా మాట్లాడా, చేయి చేసుకో ఎస్ అన్న, కొట్టారంటే కొట్టానన్న.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నా నెక్స్ట్ క్వశ్చన్, అలాంటి ఏమి ఫ్రేమ్ అప్ అవ్వాలా సరే ఓకే I respect that. వెంటనే ఆటోమేటిక్గా బిందుమాధవి గారు నిజంగానే మెచ్చుకుంటా, రెస్పెక్ట్ చేస్తా. నన్ను ఎవరైనా డిస్రెస్పెక్ట్ మీరు కాకుండా నువ్వు అని పిలిస్తే నాకు రెండే కారణాలు, నువ్వు అయ్యి నాకన్నా వయసు చాలా పెద్దోళ్ళు అయి ఉండాలి, లేదా చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ అని అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థం కదా.
హ్మ్.
నాతో ఎవరైనా మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడాలి, లేదంటే అభిమానంగా మాట్లాడాలి. ఈ రెండు కాంటెక్స్ట్లో నాకు పర్లేదు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా డిస్రెస్పెక్ట్ఫుల్గా హ్యూమిలేట్ చేసేటట్టు, బుల్లింగ్ చేసేటట్టు ఇలా యాటిట్యూడ్ చూపిస్తే మాత్రం కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ లైఫ్, మన సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం కదా, Give respect, take respect.
హ్మ్. హ్మ్. అవునవునవును. హ్మ్.
మీ మర్యాద మీ చేతిలో ఉంటుంది. మీరు నాతో ఎలా మాట్లాడితే మీకు ఎలా వస్తుంది, మీకు ఎలా వస్తుంది అంటే కాన్కేవ్ కాన్వెక్స్ లెన్స్ లాగా వస్తుంది, భూతద్దం లాగా వస్తుంది మీకు, అంతే సింపుల్.
ఆ! హ్మ్. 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 అంతే.
సో నాతో అలా మాట్లాడారు, ఆబ్వియస్గా నా మీరు చూస్తుంటే నేను అలాగే రెస్పాండ్ అయ్యాను, అయిపోయింది.
అవును. ఆ!
సో ఇప్పుడు నాకు ఇది రెండో రీజన్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ బయట జనం నన్ను చాలా బాగా జడ్జ్ చేస్తున్నారు, బా ఏదో వైఫ్ బీటర్ అన్నట్టు పోర్ట్రే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వైఫ్ బీటర్ ఏదైనా గుళ్ళో గంట పొద్దున సాయంత్రం టక్ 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 కొట్టడానికి, లేదా స్కూల్లో గంట పొద్దున కింద పైన కొట్టేసేయటానికి.
హ్మ్. హ్మ్.
అవతల మనిషి మనుషులు కదా, చదువుకున్న వాళ్ళు కదా, ప్రేమించి వచ్చిన ప్రేమించినా కూడా నన్ను వచ్చి నన్ను పెళ్లి చేసుకున్న అమ్మాయి, లేకపోతే మా ఇద్దరు పెళ్లి చేసుకున్నప్పుడు తర్వాత రేపు పొద్దున ఎనీ పాయింట్ ఆఫ్ టైం తను వెళ్ళిపోద్ది కదా.
హ్మ్. అవును.
నాతో ఎందుకు ఉండాలి? ఇరవై సంవత్సరాలు మా మా పరిచయం, ఇప్పుడు టూ థౌసండ్ ఫైవ్ మాకు ఫస్ట్ పరిచయం, ఎందుకు నాతో ఉండాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న కామన్ సెన్స్తో అర్థం అందరికీ అర్థం అయిపోవాలి.
హ్మ్.
తను తి- ఒక పాపం దెబ్బతిన్న మనిషి, శారీరకంగా మానసికంగా బాధపడి ఉంటుంది. కొట్టినవాడు మగ, ఆడవాళ్ళు కళ్ళ నీళ్లు పెట్టి ప్రదర్శించి వాళ్ళ ఎమోషన్ చూపిస్తారు.
హ్మ్.
చాలా మంది మగాళ్ళు బాధపడతారు, బయటికి చూపించరు అంతే.
అవును. అవును.
నేను ఎన్ని ఎన్ని నా దృష్టిలో నేను ఎంత దిగజారిపోయి ఉంటాను, నేను ఎన్నిసార్లు నన్ను నేను తిట్టుకుని ఉంటాను, ఏంటిలా అని, మరి అది కనపడదు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అయినా ఇంకో విషయం, మొగుడు పిల్లల మధ్యలో ఎవరు రాకూడదు, గాలే రాకూడదు.
హ్మ్.
మూడో వ్యక్తి లేకపోతే షో ఫార్మాట్ వచ్చింది. బట్ నేను నిజాయితీగా ఉండాలి కాబట్టి నా కన్విక్షన్, నా నిబద్ధత క్లియర్గా నేను ఎంత ముక్కుసూటి కూడా తెలియజేస్తాను.
హ్మ్.
చాలా మంది బయట జడ్జ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రెండు సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు నాకు సింపతి విక్టిమ్ కార్డు వద్దని చెప్పాను కదా, అందుకనే నేను గుడి చేయించినప్పుడు కూడా మీరు ఎవరి దగ్గర సింపతి ఏమైనా కోరుకోవాలి, ఆ పాయింట్ ఎత్తి నేను అసలు నేను మాట్లాడాల.
అవును. హ్మ్.
ఓకే, అది కానీ ఇప్పుడు వచ్చింది కాబట్టి కాంటాక్ట్ చెప్పేస్తాను చాలా constructive why I deserve first place అనేది షోస్ కన్ఫైన్ అయ్యే చెప్తా.
హ్మ్. హ్మ్.
సో మా మిస్సెస్ నన్ను ఒక మాట అడిగింది, కన్నా ఇంటికి వచ్చిన తర్వాత కన్నీటితో స్వాగతం పలికింది, ఏంటిదని, ఇది గుండు విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ముందు నేను ఈ విషయం చెప్పా, కన్నా ఇలా వచ్చింది, ఇలా జరిగింది, ఇలా ఇవాళ ఇలా అన్నాను అన్నప్పుడు ఒకటే మాట అంది, నాలుగు గోడల మధ్యలో జరిగిన విషయం ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
మూడు పిల్లలన్నా చాలా ఉంటాయి, సవా లక్షలు అందరూ చెప్పుకుంటారు, ఎవరు చెప్పుకోరు కదా, నువ్వు చెప్పావని.
హ్మ్. హ్మ్.
అందరూ నేను వేరు కదా అన్న, అందుకే నువ్వు నన్ను ఇష్టపడింది.
హ్మ్. హ్మ్.
She don't have any answer. ఇంకో మాట ఉంది, నాకు ఒక ప్రొఫెషనల్ లైఫ్ బయట ఉంది కదా, నా she working ఉమెన్, నాకు ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉంది, నాకు పర్సనల్ లైఫ్ ఉంది, మా చుట్టాలు వీళ్ళందరికీ కూడా నేను నేను ఒక ఆన్సరబుల్ పర్సన్ కదా, Don't worry కన్నా, ఇవాళ రోజు జడ్జ్ చేసి జనం ఎవరైతే ఉన్నారో రేపొద్దున వాళ్ళే ఒపీనియన్ మార్చుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అందరికీ ఏదో ఒకటి డార్క్ సైడో లేకపోతే గురువింజ గింజకి దాని కింద ఉన్న నలుపు దానికి చూసుకొని ప్రపంచాన్ని మాత్రం చెప్తానికి ముందుకు వచ్చేస్తుంది.
అవును. ఆ!
సో కాబట్టి ఇప్పుడు రెండు రకాల జనం చూస్తున్నారు.
హ్మ్.
ఒకళ్ళు నన్ను హేట్ చేసేవాళ్ళు, భార్యని చేయి చేసుకున్నాను, కొట్టేస్తా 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 ఒక్కసారి జరిగింది సరే దాన్ని డిఫెండ్ చేసుకోండి, ఒక్కసారైనా రెండు సార్లైనా ఎన్నిసార్లు కొట్టడం కొట్టడం తప్పే, నేనే అంగీకరించి నేనే బాధపడుతున్నా, మా ఇద్దరికీ అంత బాధ ఉన్నప్పుడు మూడో వ్యక్తిగా తనకు పాపం ఒక ఆడమ్మాయిలాగా ఆడాము కాబట్టి తను అలా రియాక్ట్ అవటంలో తప్పేం లేదు.
హ్మ్. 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 అమ్మాయిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రాంగ్ ఇంటర్ప్రిట్ చేసుకుని పద్దా కొడుతున్నాను అంటే ఒక పొరపాటుని అర్థం చేసుకున్నారేమో, ఆవిడకి ఆవిడ అలా అనలేదు నాతో, బట్ బయట అలా వెళ్తుందేమో అలా జడ్జ్ చేస్తున్నారు. నన్ను హేట్ చేసేవాళ్ళు, ఇప్పుడు నన్ను లైక్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే తను నిజాయితీగా తనకు ఆప్షన్ ఉన్నా కూడా తన ఆప్షన్ తీసుకొని ఫేక్గా పోర్ట్రే చేయలేవు. మీకేం కావాలి, వ్యూవర్స్కి ఏం కావాలి, నిజాయితీపరుడు కావాలా, మాస్క్ వేసుకుని నటించేవాడు కావాలా?
హ్మ్. హ్మ్.
నేను మాస్క్ మొహానికే వేసుకుంది, క్యారెక్టర్కి వేసుకోవాలి కదా.
హ్మ్. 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 హ్మ్.
నిజాయితీగా ఉండమని అడుగుతారు, నిజం చెప్తే డైజెస్ట్ చేసుకోలేరు. ఇంకేం కావాలి మీకు?
ఆ!
మీకు నచ్చేటట్టు ఉండాలి. అందుకే అన్నా నేను నేను కూల్ డ్రింక్ లాంటి కాదు, కషాయం లాంటి.
హ్మ్. హ్మ్.
మింగుడు పట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ విషయం అంతే.
హ్మ్.
సో మా వైఫ్ నేను అన్నా, don't worry కన్నా, సొసైటీ ఆ పర్సెప్షన్ మార్చుకుంటుందని. సో నిజాయితీగా మాట్లాడానని చెప్పి ఇష్టపడేవారు కూడా చాలామంది ఉన్నారు.
ఆ!
It's a mixed opinion అయిపోయింది, that's it.
ఆ! ఆ!
Next point.
Judges కొంతమంది జడ్జెస్‌ని తిడుతున్నారు. కరెక్ట్‌గా జడ్జ్‌మెంట్ లేదని చెప్పి. మీ ఒపీనియన్ ఏంటి?
వాళ్ళ వర్క్, వాళ్ళ జాబ్ చాలా ఎక్సలెంట్‌గా చేశారు.
హ్మ్.
నన్ను బిందుమాధవి గారు నువ్వు అని ఏకవచనంతో సంబోధించి, లేకపోతే you are loser అని చెప్పిన దానికి నేను బాధపడాల్సిన అవసరమే లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే నేను చేసిన యాక్ట్ గురించి ఆవిడ చెప్పాను కాబట్టి యాస్ అన్ ఇండిపె ఇండివిడ్యువల్ తనకు అలా అనిపించింది.
హ్మ్. హ్మ్.
అది అన్నారు.
హ్మ్.
నాకు నేనే యాక్సెప్ట్ చేసినప్పుడు ఇంకొకళ్ళు అన్నాక నేను ఎందుకు ఫీల్ అవ్వాలి?
హ్మ్. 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 అవును.
Very simple as it is.
Okay.
ఆహ్, తర్వాత నేను నర్వస్‌గా ఉన్నాను కాబట్టి కొన్ని ఫ్రేమింగ్ ప్రాపర్‌గా చేయలేకపోయాను ఫార్మేషన్.
హ్మ్.
డాట్స్ కనెక్ట్ అవ్వలేదు. బట్ స్టిల్ abhijeet గారు ఎవరైనా అనుకుంటారు ఇది నిజంగా ఫేకా కాదు.
హ్మ్.
ఇ ఇతనిలోంచి ఆహ్, ఏముందో ట్రూ సైడ్ తీయాలనే కదా!
హ్మ్. హ్మ్.
పరిగెత్తమన్నారు, పరిగెత్తాను.
హ్మ్.
ఆహ్, లోపలికెళ్ళినప్పుడు నాకు ఆ డార్క్‌గా ఉంది. నాకు ఆ మాస్క్ ఏసుకొని చాలా సఫోకేటింగ్‌గా ఉంది. నాకు ఆల్రెడీ ఉడికిపోతున్నా. టక్కుమని నాకు ఆ లైటింగ్ అడ్జస్ట్ అవ్వలేదు. నేను ఒక ఇంట్లో ఒక లైటింగ్ ఎన్విరాన్మెంట్‌లో ఉన్నవాడిని. టక్కుమని నాకు అది బాల్స్ కనపడలా.
హ్మ్. హ్మ్.
I accept.
హ్మ్.
తర్వాత నేను చాలా బాల్స్ పట్టుకున్నాను. తర్వాత పరిగెత్తుకొచ్చి నేను ఆగగానే ఆహ్, ఊపిరి ఆడట్లేదు తెలుసు కదా!
అవునవును.
కొందరు మనం రొప్పుతాం కదా!
సం అవును.
ఆ టైంలో బాటిల్ ఇస్తారు. Water bottle, డ్రింక్ వాటర్ క్యాచ్ చేశా నేను.
హ్మ్. అవే అవేం రాలే. హ్మ్.
వావ్ అన్నారు శ్రీముఖి గారు. అది చూపించలే.
హ్మ్.
But okay fine. Not a problem. తర్వాత లూజర్ బోర్డ్ తీసి మాట్లాడమన్నారు. నేను తీనన్నా. లూజర్ బోర్డ్ ఏసుకునే మాట్లాడతాను. మాట్లాడాను. సింపుల్ అయిపోయింది.
హ్మ్.
సో నా విషయం అయితే నా దృష్టిలో అయితే judges they did their work and wonderful.
Okay.
And ఆహ్, Sreemukhi గారు really I I am very glad. Sreemukhi గారు నాలో చూసారు ఆ సైడ్. నేను అన్నాను కూడా. మీరు అలా జడ్జ్ చేసేస్తున్నారు. నేను పరస్త్రీని కనీసం ముట్టుకోను ముట్టుకోను. తప్పుడు దృష్టితో కూడా చూడను. ఎలా జడ్జ్ చేస్తారు నన్ను?
హ్మ్.
కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు.
హ్మ్. హ్మ్.
అన్నప్పుడు నవదీప్ గారు నిజంగా he has given an option. ఇంకో విషయం తెలుసలేదు. నేను abhijeet గారు you are wrong అన్నా కూడా I respected that. Thank you చెప్పాను.
హ్మ్.
అంతే కదా! వాళ్ళు నాలో ఆహ్, అలా ఆ ఫైర్ పుష్ అయిపోతేనే అలా మాట్లాడి ఉండేవాడిని కాదేమో.
హ్మ్. హ్మ్.
నవదీప్ గారు ఒక అవకాశం ఇచ్చారు అన్నారు ఆయన ఏమనంటే ఈయనలో ఏదో ఉన్నాయి సైడ్స్ షే లేయర్స్ ఉన్నాయి. షేడ్స్ చూడాలి. ఇప్పుడు ఇప్పుడు మనకు అర్థం కావట్లేదు తెలియట్లా.
అవును.
I want give an opportunity.
హ్మ్.
అది జరిగింది అంతే సింపుల్.
ఓకే. ఇప్పుడు హ్మ్. లైక్ ఒక టాపిక్ చాలా సేపు షూట్స్ అయింది. ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా బాటిల్ గాని, ఇది గాని అలసిపోయినవి చాలా కట్ అయ్యాయి కదా! ఇలా చాలా మీరు అను మీకు మీ కొన్ని విషయాలు ఏమైనా కట్ అయిపోయినవి ఏమైనా ఉన్నాయా?
షో ఫార్మాట్ కదా! ఇప్పుడు మనం చూసేది ముప్పై, ముప్పై మినిట్స్ మనకి టెలికాస్ట్ అవుతుంది. వన్ అవర్ టెలికాస్ట్ అయినప్పుడు సి గంటన్నర, రెండు గంటలు ఏం జరిగిందో మొత్తం అంతా కూడా క
ఆ! ఆ! అంటే ఒకటి అబ్బా! ఇది మిస్ అయ్యింది. ఇది ఉంటే బావుండని.
అని చాలా సార్లు అనిపిస్తది. ఎందుకంటే అది మన హ్యూమన్ పర్స్‌పెక్టివ్‌గా మన పాయింట్ ఆఫ్ వ్యూలో అరే!
హ్మ్.
ఈ పాయింట్ వచ్చింటే బాగుండేది అంటారు.
ఏమో బావుండేది. ఆహా!
ఇలా ప్రతి కంటెస్టెంట్ అనుకుంటే అప్పుడు ఏమవ్వాలంటే ఒక సీరియల్ తీయాలి.
<chuckles> ఆ!
రామకోటి తీయాలి.
ఆ!
అది సాధ్యపడదు కదా! We should respect the show format అంతే.
ఆ! The friends గురించి మాట్లాడుకుంటున్నాము.
హ్మ్.
ఇప్పుడు ఈ సీజన్‌లో ఫ్రెండ్స్ ఉన్నారా? ఇప్పుడు అగ్ని పరీక్షలో మీకెవరైనా ఫ్రెండ్స్ అయ్యారా?
నే ఆహ్, ఇదో క్వెషన్ కూడా అడిగారు నన్ను.
హ్మ్.
ఫ్రెండ్‌షిప్ చేయరా?
హ్మ్. అవును.
బయట ఫ్రెండ్స్ ఉన్నారా అడిగారు.
అవును. అవును.
నాకు చాలా లిమిటెడ్‌గా ఉన్నారు. నేను దానికి క్లియర్ చెప్తాను శివ.
హ్మ్.
నేను మనసుతో ఆలోచిస్తా.
హ్మ్.
ఏ ఫ్రెండ్ అయినా కూడా నేను నాకు ఆ ఫ్రెండ్ కులానికి, మతానికి, ప్రాంతానికి విపరీతంగా ఉంటేనే, విరుద్ధంగా ఉంటేనే నాకు నచ్చుతాడు.
హ్మ్. ఓకే.
ఈ పారామీటర్స్ మీద ఏమైనా మాట్లాడితే నాకు నచ్చవు.
హ్మ్.
తర్వాత నేను మనస్ఫూర్తిగా లోపల డీప్‌గా వెళ్తేనే అదే ఫ్రెండ్ అనుకుంటాను నేను నిజంగా యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
బయట హాయ్, బాయ్ అనే చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
నా డెఫినిషన్ వేరు. ఒక ట్రూ ఫ్రెండ్ అనే అతను కొన్ని క్వాలిటీస్ ఉండాలి. సెట్ ఆఫ్ క్వాలిటీస్ ఉండాలి అనుకుంటా.
హ్మ్.
ఒకటే చెప్తున్నా.
గులకరాలు, కంకరాలు అన్ని చోట్ల దొరుకుతాయి.
హ్మ్.
అబండెంట్‌గా దొరుకుతాయి. Diamonds are rare.
హ్మ్.
True friend is very rare.
అవును.
Simple.
అదే. నేనంటున్నా.
సో, నాకు ర ఫ్రెండ్స్ చాలా తక్కువ, లిమిటెడ్ పీపుల్.
హ్మ్.
ఒకటి చెప్పండి, my parents are my best friends. My wife is best friend.
హ్మ్.
నాకు సెట్ ఆఫ్ పీపుల్ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. లిమిటెడ్‌గా ఉన్నారు.
ఓకే.
షోలో నన్ను అడిగారు.
హ్మ్.
నేను ఒక I was very clear. నేను ఒకటే మాట చెప్తా.
హ్మ్.
షోలోకి ఎళ్ళేది ఫ్రెండ్‌షిప్ చేయటానికా?
హ్మ్.
కాదు.
హ్మ్.
బట్ ఆర్గానిక్ అవుతే ఓకే ఫైన్. బట్ అక్కడ ఆర్గానిక్ నేను అదే చెప్తున్నాను.
మరి ఆర్గానిక్ అయినా ఏదైనా ఫ్రెండ్‌షిప్పేగా.
అది చెప్పాక నా ఫ్రెండ్ అనేది నాకు సీ క్లోజ్ ఫ్రెండ్, డీప్ ఫ్రెండ్ అది కాదు.
ఆ!
నాకు తెలుసు కదా! నాకు మనసుకి హత్తుకోవాలి అంతే.
అంటే మీ ఇప్పుడు మీ జీవితంలో ఒక మనిషితో twenty four by seven hundred days ఎప్పుడు జర్నీ చేసి ఉండరు కదా!
కరెక్ట్.
ఇ ఇక్కడ చేయబోతున్నారు. ఏ పర్సన్ తోటి మీ బెస్ట్ ఫ్రెండ్ అయినా, మీ డైమండ్ ఫ్రెండ్ అయినా చేయరు.
కరెక్ట్. ఎ చేయరు. కరెక్ట్.
కానీ ఇక్కడ చేస్తారు. చేయాల్సొస్తది.
చేయాల్సొస్తది. ఆ పరిస్థితి అది. అవును. ఆ ఎన్విరాన్మెంట్ అలా ఉంటది.
ఆ పరిస్థితి వస్తది. అంటే ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యే ఫ్రెండ్స్ అవుతారు కదా!
ఛాన్సెస్ ఉంటాయి డెఫినిట్‌గా.
హ్మ్.
ఎందుకంటే ఆబ్వియస్‌గా నేను అన్ని రోజులు ఒకేలాగా ఏదో ఏయ్ అగ్ని జమదగ్నిలా కూర్చోలేను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
నాలో ఇంకో వేరే షేడ్స్ కూడా ఉంటాయి కదా!
ఆ!
ఆహ్, నాలో ఉన్న humour angle, see I used to humour or Thor hammer రెండుంటాయి.
హ్మ్. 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 రెండు.
సో, కాబట్టి ఆబ్వియస్‌గా అక్కడ వెళ్ళినప్పుడు ఆర్గానిక్‌గా మాట్లాడాలి, ఇంటరాక్ట్ అవ్వాలి. సీ అదే కొంచెం నాకు భయం ఏంటంటే ఇక్కడ మనం కొన్ని మాట్లాడితే దీన్ని మనకి అగెయిన్స్ట్‌గా వాడతారు.
హ్మ్. ఆ!
అర్థం కాలా? ఆహ్, it happened. అగ్ని పరీక్షలో ఇది జరిగింది.
హ్మ్.
నేను మోస్ట్‌లీ నేను ఐసోలేట్ అయిపోయి ఒక్కడినే ఉండటం ఇష్టపడతాను. I was very focused, targeted on my journey and my goal.
హ్మ్. హ్మ్.
Okay. షోలోకొచ్చిన తర్వాత కెమెరా ముందుకొచ్చినప్పుడు you give the task, what I am, my calibre, my potentiality ఎంతవరకు ఉందో అది ప్రూవ్ చేసుకుంటా.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నేను నేను కొంచెం క్లోజ్ అవుతే ఆటోమేటిక్‌గా ఏమవుతదంటే నేను కొంచెం ఎమోషనల్ పర్సన్‌ని.
హ్మ్.
నేను ఎంత కోపం ఉందో నాలో ఎమోషనల్ సైడ్ కూడా ఉంటది.
హ్మ్.
ఆటోమేటిక్ క్లోజ్ అయినప్పుడు ఏమవుతదంటే నాకు ఒక ఫిల్టర్ బ్యారియర్ వచ్చేస్తది. ఆ మనిషిని గట్టిగా అనలేను.
హ్మ్.
తర్వాత రెండోది ఇప్పుడు మీరు జనర నేను ఒక వ్యూయర్‌గా నేను చూసినప్పుడు సీజన్ గాని లేకపోతే నా పర్సనాలిటీ ఫస్ట్ నుంచి ఇంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం కోరుకునేవాడినంటే సోలో ప్లేయర్ ఇండిపెండెంట్‌గా ఇండివిడ్యువల్‌గా ఎళ్లి ఆడేవాడిని నేను అప్రిషియేట్ చేస్తా.
హ్మ్. హ్మ్.
గ్రూపులు కట్టడం, కపుల్ అవ్వటం నాకు ఇష్టపడను.
ఎ ఇప్పుడు ఇందాక ఇన్ని రోజులు చూసిన సీజన్స్‌లో ఎవరు నచ్చని గ్రూప్‌లేంటి? నచ్చని నచ్చిన పర్సన్స్ ఎవరు?
శివాజీ గారి గ్రూప్ మనకి ఏదైతే సీజన్ సెవెన్ ఉందో నేను అంటే I can name many groups okay.
హ్మ్. హ్మ్.
Shivaji గారిది ఏదైతే ఉందో ఆహ్, స్పై బ్యాచ్.
స్పై.
ఈ తర్వాత ఆపోజిట్ స్పై, స్పైడర్‌లు ఇయన్నీ నాకు నాకు నచ్చలేదు.
అది గ్రూప్ నచ్చదా? స్పా నచ్చలే. ఓకే. ఇంకా?
ఒక మనిషిలో సత్తా Shiva face to face, man to man తెలుస్తది.
హ్మ్. హ్మ్.
గ్రూప్ కట్టి ఆడిన తర్వాత నేను పులి వేటాడే వేటని నేను అప్రిషియేట్ చేస్తా.
ఆ! హ్మ్.
సింహం కన్నా కూడా ఓకే. గుంపుగా వేటాడి గెలుచుకుంటాయి తోడేళ్ళు, వుల్ఫ్ ప్యాక్.
హ్మ్.
వాటి స్ట్రాటజీ వర్కౌట్ అవుద్ది. వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటది. బట్ పులి సింగిల్‌గా వేటాడుతది. సోలోగా I appreciate that అంతే.
ఎవరు? ఎవరు? ఇన్ని సీజన్స్‌లో ఎవరు నచ్చింది?
ఆహ్, నాకు కరెక్ట్‌గా చెప్పాలంటే నాకు హిందీ 'బిగ్ బాస్'లో నాకు శిల్పా షిండే అనే పర్ తెలుగులోకి వచ్చేటప్పుడు నేను అదే చెప్పా కదా!
తెలుగు, తెలుగు.
ఆహ్, విజే సన్నీ నచ్చాడు. విజే సన్నీ కాకుండా ఇంకో పేరు చెప్పా.
హ్మ్.
అంబటి అర్జున్ నచ్చాడు నాకు. I like this game.
హ్మ్. హ్మ్. హ్మ్.
Unfortunately wild card test contestant మీకు తెలుసు. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్‌కి డెస్ అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
డిసడ్వాంటేజ్ ఎక్కువ.
అర్జున్ గ్రూప్‌లో లేడా?
Mostly he was not in group.
ఎందుకు లేదు చూసారా?
ప్లీజ్ మీకు సబ్జెక్ట్ కరెక్షన్ మీరు కరెక్ట్ చేయండి ప్లీజ్. ఏమైనా ఉంటే ఏమైనా గ్రూప్లో ఉంటే.
<chuckles> లేదు ఉన్నాడు కదా!
బ- నాకు ఎవరు గ్రూప్తో కనపడ్డాడు కనపడ్డాడు నాకు అర్జున్ నాకు ఎందుకు సోలో ప్లేయర్ అని కనపడ్డాడు నాకు.
మాట్లాడాడు.
ఎస్.
ఓకే.
సో ఇంకొక విషయం ఇక్కడ నీకు చాలా క్లియర్గా డీటెయిల్ చెప్తా.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్కి ట్రోఫీ ఇవ్వం కదా, ఫ్రెండ్కి ట్రోఫీ ఇచ్చేటంటే నువ్వు నీ ఫ్రెండ్ గెలిపించడం కోసం వెళ్తున్నావు.
అవును. హ్మ్.
వెళ్ళినప్పుడు నీ ఫ్రెండ్ యొక్క ట్రూ పొటెన్షియాలిటీ జనం తెలియట్లా, అంతే కదా.
హ్మ్. అవును.
మీ ఫ్రెండ్ పరిగెత్తమన్న టాస్క్ కాలు నొప్పి ఉంది, నువ్వు భుజం వేసుకుని పరిగెత్తేస్తావు.
ఆ! హ్మ్.
నీ ఫ్రెండ్కి పొటెన్షియాలిటీ లేదు కదా అక్కడ.
ఆ!
Who's the winner here? It's an unfair advantage to you and it's not ethical practice to other contestant కదా.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నీ ఫ్రెండ్ గెలిపించాలన్నప్పుడు నువ్వు కాము ఇంట్లో ఉండు, ఇంకొక ట్రూ డిజర్వింగ్ కంటెస్టెంట్ వస్తాడు కదా షోలోకి, అంతే.
యాక్చువల్లీ 'బిగ్ బాస్'లోనే కొన్ని టాస్క్‌లుంటాయి.
యా,
మా మ మేమెళ్ళే దాంట్లో ఒక టాస్క్ ఉంది. కెప్టెన్సీ కంటెండర్‌లు అయిపోయారు.
ఓకే,
నీ టాస్క్‌ని ఇప్పుడు వేరే వాళ్ళు ఆడాలి. సెలెక్ట్ చేసుకోవాలి ఆ పర్సన్‌ని అని అంటారు. ఇప్పుడు ఆ టాస్క్ ఆడాలి. ఏం చేస్తారు మీరు?
అది చెప్తున్నా. ఫ్రెండ్షిప్ వేరు, టీం వర్క్ వేరు.
ఆ! ఆ! టీమ్ వర్క్ కాదిది ఇక్కడ. నీది నీ నీ గేమ్‌ని ఇంకొకళ్ళు ఆడాలి. ఆడితేనే నువ్వు కెప్టెన్ అవుతావు.
ఒక పొటెన్షియల్ పర్సన్ నన్ను రిప్లేస్ చేసి నాలాగా ఆడగలగడు అన్న ఒక కంటెస్టెంట్ నాకు ఒక ఒపీనియన్ క్రియేట్ అవుతుంది.
ఆ!
అక్కడికి వెళ్ళినాక మనకు అర్థమవుతుంది కదా, అతనికి చాయిస్ ఇస్తా.
హ్మ్. హ్మ్. మరది ఫ్రెండే కదా ఆడేది.
ఫ్రెండ్ కాదు, చాలా తప్పు.
ఫ్రెండే ఆడతాడు.
అది చెప్తాను ఇక్కడ. ఇప్పుడు నేను ఒక క్రికెట్ ప్లేయర్గా నేను ఒక టీమ్ లీడర్గా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఓకే, నేను కెప్టెన్ కాలేజ్లో.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు నేను నాకు టీమ్ కెప్టెన్గా ఉన్నప్పుడు నేను ఏం చేసేవాడిని అంటే, ఎదురుగుండా టీము ఎలా ఉంటుందో దాని ఒక ఐడియా వస్తుంది కదా, దాంట్లో బౌలింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది, బ్యాటింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఏం చేసేవాడంటే ఈ టీం మెంబర్స్ అందరూ నా ఫ్రెండ్స్ కాదు, these are best players what I picked up.
హ్మ్. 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 Okay.
ఆ సిచ్యువేషన్ తగ్గట్టు స్ట్రాటజీ వేసి, అరే నా ప్లేస్ నేను ఒక ఓపెనర్, ఓకే ఇతను పేస్ బౌలర్ వస్తున్నాడు అనుకో, నేను ఓపెనింగ్ తీసుకుంటా స్టాండ్, ఇతను యార్కర్ వేస్తాడు, లేకపోతే లేకపోతే ఓవర్ the wicket వేస్తాడు, లేకపోతే అరౌండ్ the wicket వేస్తాడు, నాకు ఈ స్ట్రెంత్ ఉంది, నేను ఈ బౌలర్ని హ్యాండిల్ చేయగలనప్పుడు నేను వెళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను హ్యాండిల్ చేయలేనురా ఈ టైప్ ఆఫ్ అటాక్ వస్తుంది అన్నప్పుడు నా ప్లేస్లో నన్ను రిప్లేస్ చేసి who can perform very good అని అతన్ని పంపిస్తా.
హ్మ్. హ్మ్.
He need not be my friend, అంతే సింపుల్, that's it.
హ్మ్. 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 Okay. Nice bro. బావుంది. కోపిష్టి మనిషి అని మీరే అన్నారు కదా!
ఎస్.
అంటే కోపిష్టి అంటే?
ఇప్పుడు ఉదాహరణకి మీరు టక్మని ఎక్కడన్నా ఉమ్మూసేశారు, నా పిచ్చి కోపం వచ్చేస్తుంది.
ఆ! ఆ!
చెత్త పడేశారు, పిచ్చి కోపం వస్తుంది.
ఆ! ఆ!
ఓకే, ఇలా మీరు ఏదైనా తప్పులు చేస్తున్నారు అనుకో, మనకు సమా సోషల్ లివింగ్ క్రీచర్ మనం.
ఆ! హ్మ్.
స్వచ్ఛ భారత్ అనే ఎందుకు ఎందుకు వచ్చింది మూమెంట్?
హ్మ్. అదే.
ప్రపంచ దేశాలు ఎలా చూస్తున్నాయి మనల్ని?
హ్మ్.
మనం డర్టీ అని చూస్తున్నారు.
హ్మ్.
నువ్వు ఒక భారతీయుడు అయి ఉండి, మనం ఒక భారతీయులు అయి ఉన్నప్పుడు మనకి నైతిక బాధ్యత ఏంటంటే సమాజంలో ఎలా బతకాలనేది ఒక కొన్ని మన కట్టుబాట్లు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి లేకుండా ఇష్టం వచ్చిన బతుకుతా, నేను అన్అకౌంటబుల్ బతుకుతా అంటే కుదరదు నా దృష్టిలో అయితే.
హ్మ్. ఓకే.
కోపం వస్తుంది.
ఓకే.
నీ లైఫ్ నువ్వు బతకడానికి నీకు రైట్ ఉంది, you have all the rights.
హ్మ్. హ్మ్.
కానీ పక్కన వాళ్ళ లైఫ్ని ఇంపాక్ట్ అయినా ఎఫెక్ట్ చేసే రైట్ మనకి లేదు. చాలా సింపుల్.
ఓకే.
అలా ఏం జరిగినా సరే కోపం వస్తుంది.
ఓకే.
అంటే వెళ్ళేవాడు ప్రతి ఒక్కరిని కొట్టను, కొడితే నేను ఎర్రగడ్డలో ఉంటా, అలా చేయకూడదు.
<chuckles> ఆ!
ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఉదాహరణ మీరు ఉన్నారు శివ, పొరపాటున ఎవడొచ్చి మిమ్మల్ని గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఆ! ఆ! ఆ!
వెంటనే పట్టుకుని కొడతా.
ఆ!
కొట్టాలా వద్దా?
అవును. కొట్టారు.
మీరు వెళ్తున్నారు, వచ్చేసి ఎవడో ఎల్ భాష యూజ్ చేశాడు, కొడతామా లేకపోతే వద్దు బ్రదర్ చెప్తామా?
హ్మ్. హ్మ్.
చెప్పం కదా.
కానీ అంటారు కదా! ఫస్ట్ కొట్టడం తప్పు ఫస్ట్ కొట్టకూడదని.
ఆబ్వియస్గా సొసైటీ అలా చెప్తుంది, అది చెప్పట్లా.
ఆ!
ఆ కోపం ఒక వెనక ఉన్న కారణం బలమైందైతే, జస్టిఫైబుల్ అంటే అది చెప్తున్నాను కదా.
ఆ! కొట్టొచ్చంటారా? ఆహా!
ఎదుటి మనిషి గౌరవం అనేది తన చేతుల్లో ఉంటుంది, తను ప్రవర్తించే విధానంలో ఉంటుంది.
హ్మ్. ఓకే.
చాలా సింపుల్ లాజిక్ అంతే.
మీరు ఆడిషన్ ఏం పెట్టారు బ్రో వీడియో?
మాస్తోనే ఉన్నా. యా, ఎందుకు బిగ్ బాస్, నేనేంటి, ఇదే మాట్లాడా.
మాస్క్ ఏం పెట్టారు? ఏం మాట్లాడారు? ఆ! హ్మ్. ఏం మాట ఇదే ఏం చెప్పారు చెప్తారా?
హలో బిగ్ బాస్ అని మొదలుపెట్టా.
ఆ!
ఓకే, అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆ రోజు నేను స్క్రిప్ట్ రాసుకుంది కాదు కాబట్టి ఆ టైంలో ఏం ఫ్లో వచ్చింది అది మాట్లాడాను కాబట్టి ఆబ్వియస్గా నా దగ్గర వీడియో ఉంది, నేను చూపిస్తాను.
ఓకే. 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 ఆ!
Whether you like it or not, you just see it.
ఆ!
అదే చెప్పాను, నాలో అంటే నేను నాలో ఆ డిసాటిస్ఫాక్షన్ ఎందుకు ఉంది గత మూడు సీజన్ నుంచి, you know Telugu Bigg Boss అనే ఒక డౌట్ వచ్చింది ఒక సీజన్ అయితే.
హ్మ్.
ఒక సీజన్ అయితే you know ఏంటి ఇది సింపతి కార్డు ఇవన్నీ, అరే సింపతి చూపించి ప్రతి ఒక్కడు వినర్ అయిపోతే నిజంగా గుడిమెట్ల మీద ఉన్నవాడికి బిగ్ బాస్ ట్రోఫీ ఇచ్చి వెళ్ళిపోవాలి అంతే మనం.
హ్మ్. ఆ!
కాదు కదా, winner should get an opportunity.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను క్రికెట్లో ఉన్నప్పుడు నాకు పక్కన నా క్లాస్లో నా ఫ్రెండ్ చాలా క్లోజ్గా ఉన్నవాడు, వాడి మీద నాకు ఎంత ఎంత ఎంపతి సింపతి ఉండాలి?
హ్మ్. హ్మ్.
అతనికి ఇస్తే నా టీం ఓడిపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
లేదు, అన్బయాస్డ్గా ఉండాలి అంతే.
హ్మ్.
Sympathy sympathy work see sympathy ఎప్పుడు వర్క్ అవుట్ నిజంగా జెన్యున్గా బలమైన కారణం ఉన్నప్పుడు ఒక మీద సింపతైజ్ చూపించాలంటే తప్పు లేదు.
ఓకే.
అది ఏ ఎమోషన్ అయినా చాలా బలమైన రూట్ ఉండాలి, కాజ్ ఉండాలి అంతే.
హ్మ్. అదే ఏం పెట్టారు? అంతే ఇదే పెట్టారు. ఇలా మీ మీకు అనిపించినవి 'బిగ్ బాస్' గురించి చెప్పారు. మీ గురించి మీరు?
ఇదే చెప్పాను. మీ పేరేంటని అడిగారు.
ఆ!
హృదయం, ప్రస్తుతానికి హృదయం ఉన్న మానవుడిగా నా పేరు హృదయ మానవ్.
ఆ!
తల్లిదండ్రులు పెట్టిన పేరు, నేను లైఫ్ తర్వాత క్రియేట్ చేసుకోపోయే పేరు ముందు ముందు చూస్తారని చెప్పాను.
ఆ! ఓకే.
ఈ అడ్రస్ అంటారా, భారతీయుణ్ణి, ఇలాగే సేమ్.
ఆ! ఆ! ఆ!
ఇక రేపు ఆ హౌసే నా అడ్రస్ అవబోతుంది.
ఆ!
నిజమైన నికార్సైన
యాక్చువల్లీ నీకు మీకిప్పుడు మీకు అడ్రెస్ ఇచ్చింది 'బిగ్ బాస్' అగ్ని పరీక్ష.
ఆబ్వియస్గా.